యువత మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని విద్యార్థులు విద్యార్థినులతో కోసిగిలో భారీ ర్యాలీ. యువత డ్రగ్స్కు దూరంగా ఉండి బంగారు భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలి. యువత మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండి భవిష్యత్తును బంగారు భవిష్యత్తుగా మార్చుకోవాలని కర్నూలు జిల్లా కోసిగిలో గురువారం సీఐ మంజునాథ్, కోసిగి ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ సీఐ భార్గవరెడ్డి పిలుపునిచ్చారు. అంతర్జాతీయ మాదక ద్రవ్య వ్యతిరేక దినోత్సవం సందర్భంగా కోసిగిలో ప్రొహిబిషన్ ఎక్సైజ్ శాఖ వారి ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులు ప్లకార్డులు చేతబూని భారీ ర్యాలీ నిర్వహించారు. భారతదేశ ప్రధాని నరేంద్ర మోదీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు నషా ముక్త్ భారత్ అభియాన్ కార్యక్రమం రూపొందించారని కర్నూలు జిల్లా Deputy Commissioner of Prohibition and Excise Sridevi, జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్ సుధీర్ బాబు ఆదేశాల మేరకు ర్యాలీ కార్యక్రమం నిర్వహించినట్లు ఎక్సైజ్ సీఐ భార్గవ్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, యువత మాదక ద్రవ్యాలను సేవించడం వల్ల అనర్థాలు కలుగుతాయని, వాటికి దూరంగా ఉండి మంచి భవిష్యత్తు పొందాలని వారు కోరారు. అలాగే యువత తీసుకోవలసిన జాగ్రత్తలు, చట్టాలు, శిక్షలు గురించి కూడా వారు తెలిపారు. ర్యాలీ అనంతరం వైఎస్ఆర్ సర్కిల్లో విద్యార్థిని విద్యార్థులచే మానవహారం నిర్వహించి వారిచే ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో పెద్ద కడబూర్ ఎస్ఐ నిరంజన్ రెడ్డితో పాటు లోకల్ పోలీసులు, ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ సబ్ ఇన్స్పెక్టర్లు కార్తీక్ సాగర్, నాగేంద్ర, కానిస్టేబుల్స్ మునిరంగడు, భరత్, తిక్కయ్య, ప్రభుత్వ జూనియర్ కళాశాల అధ్యాపకులు, కోసిగి బాలుర హైస్కూల్ ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
ఏకమై సమాజం, కుటుంబం, స్నేహితులు మాత్రమే కాకుండా మనం కూడా, ప్రజలందరూ మాదక ద్రవ్య రహితంగా ఉంటామని ప్రతిజ్ఞ చేస్తున్నాము.
పోలీస్ సిఐ మంజునాథ్ గారు మరియు పెద్ద కడబూరు ఎస్ఐ నిరంజన్ రెడ్డి గారు అందరూ పాల్గొనడం జరిగింది. అక్కడ మేము మానవహారం ఏర్పడిన తర్వాత పిల్లల చేత ప్రమాణం చేయించి, ప్రతి ఒక్కరూ డ్రగ్స్కి వ్యతిరేకంగా ఆ, పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ఫస్ట్ ఇండివిజువల్గా, వ్యక్తిగతంగా ఒక వ్యక్తి డ్రగ్స్కి దూరంగా ఉంటే, తర్వాత ఈ ఏదైతే అవగాహన చేసుకున్నాడో ఆ విషయాలను ఇతరులకు కూడా తెలియజేసి వాళ్ళను దూరంగా ఉంచినట్లయితే మంచి సమాజాన్ని నిర్మించి ఆ, మనకు ఆ, నషాముక్త్ భారత్ని విజయవంతం చేయవచ్చు అనేటటువంటి ఒక సందేశాన్ని మనము ప్రజలందరికీ తెలియచేయడం జరిగింది. నా పేరు భార్గవరెడ్డి, ఎక్సైజ్ సిఐ, కోసిగి.